అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ అనూష. పంతొమ్మిది సంవత్సరాలు, చాలా చలాకీగా ఉండే అమ్మాయి. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఒకటే కూతురని చాలా గారాబంగా పెంచాడు శ్రీనివాస్. నాన్నగారు, నాకు కాలేజ్కి టైం అవుతోంది అంటూ అరుస్తూ బయటకు వచ్చింది. వస్తున్నానమ్మా అంటూ బైక్ కీస్ తీసుకుంటుండగా, అను నేను దింపొస్తాను పదమ్మా అంటూ వచ్చాడు కార్తీక్, శ్రీనివాస్ ఫ్రెండ్. అంకుల్ వచ్చేసారా? సరే నాన్నగారు, నేను అంకుల్తో వెళ్ళిపోతాను, మీరు మీ పని చూసుకోండి అంటూ పంపించింది. సరేనమ్మా. ఒరేయ్ కార్తీక్, నా కూతురు జాగ్రత్త. సరేరా, నువ్వేం టెన్షన్ పడకు అంటూ కార్తీక్ అనుషని బైక్ పైన ఎక్కించుకొని కాలేజ్కి బయలుదేరాడు. నిన్న మొన్న కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారంకుల్ అని అడిగింది. ఊర్లో చిన్నగా పనుంటే వెళ్ళానమ్మా అన్నాడు మిర్రర్లో అనుషని చూస్తూ. ఇక ముందు స్పీడ్ బ్రేకర్ రావడంతో సడన్ బ్రేక్ వేశాడు కార్తీక్. అంత సడన్గా వేసేసరికి వెళ్ళి అతని వీపుకు తాకింది అను. వాడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఏమైంది అంకుల్, మెల్లగా డ్రైవ్ చేయండి, నాకు భయం వేస్తోంది అంటూ గట్టిగా పట్టుకుంది. దీనికోసమే బ్రేక్ వేసినట్లు సరేనమ్మా, చాలా జాగ్రత్తగా తీసుకెళ్తాను అంటూ పదిహేను నిమిషాల్లో రావాల్సిన కాలేజ్ ముప్పై నిమిషాలు మెల్లగా తీసుకెళ్లాడు. ఆమెతో ముచ్చట్లు చెబుతూ ఆమె స్పర్శని ఫీల్ అవుతూ వాడికి ఒంట్లో రేగిన వేడిని తట్టుకోలేక చెమటలు పట్టేశాయి. ఏమైంది అంకుల్, అలా సైలెంట్ అయిపోయారు? ఏం లేదమ్మా. సరే గాని ఇంకా కాలేజ్ ఎప్పుడొస్తుంది, ఇంత మెల్లగా ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడుగుతుంటే వచ్చేసిందమ్మా అంటూ మళ్ళీ అనుమానం వస్తుందేమోనని కాస్త స్పీడ్ పెంచి కాలేజ్ రావడంతో బైక్ ఆపాడు. Thanks uncle. Thanks ఎందుకు, ఈవినింగ్ కూడా నేనే వస్తాను, ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు. సరే అంకుల్ అని చెప్పి తను లో లోపలికి వెళ్ళిపోతే ఆమెను వంకరగా నవ్వుతూ చూస్తున్నాడు కార్తీక్. ఏమైంది బేబీ, ఈరోజు ఇంత లేట్ అయింది అంటూ ఆమెతో పాటు లోపలికెళ్ళాడు. ఈ మధ్యలో నువ్వు చాలా బిజీగా ఉంటున్నావు, నన్ను ఏమాత్రం పట్టించుకోవట్లేదు, నువ్వు రమ్మనగానే నేను ఎలా రావాలి అనింది ఆమె. సర్లే నువ్వేం ఫీల్ అవ్వకు అంటూ వాడి పని ముగించుకొని డబ్బు కట్ట ఆమె చేతిలో పెట్టి చాలా సుఖాన్నిచ్చావు, నీలో ఏముందే ఇంత సాటిస్ఫై చేస్తావు అంటూ ఆమె పెదాలు కొరికి అడుగుతుంటే నొప్పికి కోపంగా చూస్తూ ఇలా కొరికితే నేను నీ దగ్గరికి రాను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయింది. నువ్వు రాకపోతేనేం, నాకు ఒక ఫ్రెష్ క్యాండిడేట్ దొరికిందిగా అంటూ అనుష కాలేజ్కి బయలుదేరాడు. అంకుల్ వచ్చేసారా, ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను. సారీ అను, పద ఎక్కు అన్నాడు. బైక్ ఎక్కి కూర్చుంది అను. మనం బయటకు వెళ్దామా అన్నాడు కార్తీక్. ఎక్కడికి అంకుల్?
నాన్నగారు టెన్షన్ పడతారేమో, నాన్నగారికి చెప్పే వచ్చానమ్మా అన్నాడు కార్తీక్. అలా అయితే సరే అనింది. ఇక ఒక పెద్ద హోటల్ ముందు బైక్ ఆపాడు కార్తీక్. ఇంత పెద్ద హోటల్కి ఎందుకు అంకుల్? నీకేం కావాలో అన్నీ తినేసేయి. అవునా, సరే అంకుల్ అని సంతోషంగా లోపలికెళ్ళింది. ఆమెకి ఏం కావాలో అన్నీ ఆర్డర్ పెట్టి ఆమెను సైడ్ లుక్తో చూస్తున్నాడు. ఎన్నడూ చూడనటువంటి కొత్త కొత్త వెరైటీస్ని చూస్తుంటే ఆమె నోట్లో లాలాజలం అలా ఊరుతోంది. Thank you uncle అనుకుంటూ ఆమెకు నచ్చినవన్నీ తినేసింది అనుష. కాసేపటికి చిన్నగా కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే, అంకుల్ నాకేదో అవుతోంది. ఏమైందమ్మా అంటూ ఆమెను ఒడిలోకి చేర్చుకున్నాడు. ఈ సమయం కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఆమెను తీసుకొని ఆల్రెడీ బుక్ చేసిన రూమ్కి తీసుకెళ్లాడు కార్తీక్. ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీద ఉన్న బట్టలు తీసి వాడి కోరికని స్పృహలో లేని ఆమె మీద తీర్చుకున్నాడు. ఆఫ్టర్ సమ్ టైం స్పృహలోకి వచ్చిన అనుష ఆమె శరీరం చాలా నొప్పిగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. ఎదురుగా సిగరెట్ పీలుస్తూ బట్టలు లేకుండా కనిపించాడు కార్తీక్. వాడిని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అంకుల్ మనం ఎక్కడున్నాం అంటూ ఆమె మీద ఉన్న బెడ్షీట్ తీస్తుంటే చల్లగా తాకిన గాలికి ఒంటిని చూసుకుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి గబుక్కున బెడ్షీట్ని మీదకి లాక్కొని, అంకుల్ ఏం చేశారు అని ఏడుస్తూ అడిగింది. ఆమెను చూసి ఇంకా అర్థం కాలేదా అను అన్నాడు. ఒక్కసారిగా భూమి బద్దలవుతున్న ఫీలింగ్ ఆమెలో. ఎందుకిలా చేశారు అంటూ అరిచింది. సారీ అను, నీ మీద కోరిక కలిగింది, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. ఈ విషయం మీ నాన్నకి చెప్పావనుకో చంపేస్తా అంటూ నైస్గా వార్నింగ్ ఇచ్చాడు. నిన్ను కాదు మీ నాన్నని. అసలు మనిషివేనారా నువ్వు? నేను మనిషిని అని నీకు చెప్పానా? నేను మనిషిని కాదు రాక్షసుణ్ణి, కామంతో కొట్టుకుంటున్న రాక్షసుణ్ణి అన్నాడు రాక్షస నవ్వు నవ్వుతూ. రేయ్ నిన్ను చంపేస్తా, నా జీవితాన్ని నాశనం చేసిన నిన్ను బ్రతకనివ్వను అంటూ అరుస్తోంది. నువ్వు ఎంత అరిచినా ఏం ఉపయోగం లేదు, కానీ కామ్గా నేను చెప్పేది విను. నాకు మూడొచ్చినప్పుడల్లా నువ్వు నా దగ్గర పడుకోవాలి. అలా కాకుండా నీ స్మార్ట్నెస్తో నీ బాబుకి చెప్పాలని చూస్తే నెక్స్ట్ సెకండ్లో వాడిని చంపేసి నీకు బహుమతిగా ఇస్తాను అంటున్న వాడి మాటలకి అసహ్యంగా చూస్తూ, ఎంత నమ్మాన్రా నిన్ను, తండ్రిలా చూసుకున్నాను, అలాంటిది నన్ను ఇంత నీచంగా అనుభవించడానికి కొంచెం కూడా సిగ్గుగా అనిపించలేదా? చిన్న పిల్లని అని కూడా చూడకుండా అసలు అలా ఎలా ఆలోచన వచ్చిందిరా అని ఏడుస్తూ కొడుతూ ఉంది వాడిని. ఎంత కొట్టినా కానీ నవ్వుతున్నాడు, కానీ తప్పు చేశాను అన్న ఫీలింగ్ కొంచెం కూడా లేదు వాడిలో. ఇక అలా రోజులు సాగుతున్నాయి. వాడికి కోరిక కలిగినప్పుడల్లా ఆమెను అనుభవిస్తూనే ఉన్నాడు. కూతురు అలా చలాకీగా ఉండేది, కానీ ఈ మధ్యలో చాలా డల్గా ఉండడం గమనించాడు శ్రీనివాస్. రూమ్లో చదువుకుంటున్న కూతురు దగ్గరికి వెళ్ళి, అను, హా నాన్న. ఏం చేస్తున్నావు? ఎగ్జామ్స్ ఉన్నాయి నాన్న, చదువుతున్నాను. సరే గాని ఏమైందమ్మా అలా డల్గా ఉన్నావు? ఏం లేదు నాన్న. ఒంట్లో బాలేదా అంటూ నుదురి మీద చెయ్యి వేసి చూశాడు. బానే ఉంది నాన్న. మరి ఈ మధ్యలో అలా ఎందుకుంటున్నావు? ఏం లేదు నాన్న, బానే ఉన్నాను. అను, నీకో విషయం చెప్పాలమ్మా. ఏంటి నాన్న? మీ అమ్మ చనిపోయినప్పటి నుండి నిన్ను నేను తల్లి ప్రేమ తెలియకుండా చాలా అపురూపంగా చూసుకున్నాను. నువ్వు కూడా మీ అమ్మని గుర్తు చేయకుండా నన్ను బాధ పెట్టేదానివి కాదు. ఇప్పుడు చిలాకీగా ఉండే నువ్వు ఈ మధ్యలో అలా డల్గా ఎందుకుంటున్నావో నాకు తెలీదమ్మా. కానీ నీకు తల్లి అయినా తండ్రైనా అన్నీ నేనే. నీ మనసులో ఏముందో నాకు చెప్పు తల్లి అని లాలనగా అడిగాడు. ఇప్పుడు వాడి విషయం చెబితే తండ్రిని ఎక్కడ చంపేస్తాడో అని భయంతో ఏం లేదు నాన్న అంటూ ఆమె వస్తున్న కన్నీటిని దాస్తుంది. కానీ నిజం మాత్రం చెప్పట్లేదు. లేదమ్మా, నువ్వేదో దాస్తున్నావు, నిజం చెప్పు అంటూ ఆమె కళ్ళల్లో ఉన్న కన్నీటిని చూశాడు. అంత పెద్ద నిజాన్ని దాచలేక నాన్న అంటూ అతని గుండెలకి హత్తుకుంది. ఏమైందో చెప్పరా అన్నాడు ప్రేమగా. కూతురు అలా ఏడుస్తుంటే కంగారుగా అనిపించి, నాన్న మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకోరుగా అనింది ఏడుస్తూ. చేసుకొని కానీ విషయమేంటో చెప్పమ్మా. చెబుతాను నాన్న. మీ ఫ్రెండ్ని మీరు ఎంతగానో నమ్ముతారు, ప్రాణం కంటే ఎక్కువగా. అలాంటిది వాడే మిమ్మల్ని మోసం చేశాడు అంటే నమ్ముతారా నాన్న అంటున్న కూతురు మాటలకి, నువ్వేం మాట్లాడుతున్నావమ్మా? వాడు నన్ను మోసం చేయడం ఏంటి? అవును నాన్న, వాడు మిమ్మల్ని మోసం చేశాడు. ఎంతలా అంటే నా జీవితాన్ని నాశనం చేసేంతలా. నువ్వేమంటున్నావు తల్లి? అవును నాన్న, ఈ విషయాన్ని మీకు చెబితే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించాడు. ఒకరోజు నన్ను హోటల్కి తీసుకెళ్ళి మత్తు మందు కలిపిన ఫుడ్ని నాకు తినిపించి నేను స్పృహ తప్పగానే నన్ను రూమ్కి తీసుకెళ్ళి బలవంతం చేశాడు నాన్న. అలా వాడి గురించి మీకు చెబితే మిమ్మల్ని చంపేస్తానన్నాడు. అందుకే ఎన్ని రోజులుగా చెప్పలేదు. వాడికి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు నన్ను బలవంతం చేస్తూనే ఉన్నాడు. ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాక నాలో నేనే కుమిలిపోయాను. ఒక్కోసారి ఈ బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిదనిపించింది. కానీ మీరు అనాథ అవుతారని అంత సాహసం చేయలేకపోయాను నాన్న అంటూ బోరున ఏడ్చేసింది. కూతురు మాటలకి ఒక్కసారిగా అతని బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. కూతురు అలా ఏడుస్తుంటే అతని రక్తం మరిగిపోతోంది. ఇప్పటికిప్పుడే వాడిని చంపేయాలి అన్నంత కోపం వస్తోంది. అను, నువ్వేం బాధపడకు తల్లి. వాడు నిన్ను ఎంతలా టార్చర్ చేశాడో అంతకంటే బాధని వాడికిస్తాను. నేను వాడిని మూడు చెరువుల నీళ్లు తాగించి చంపేస్తా. అలాంటి దుష్టుడు భూమి మీద బ్రతకడానికి వీల్లేదు అంటూ లేస్తుంటే, వద్దు నాన్న, మీకేమైనా అయితే నేను చచ్చిపోతాను. ప్లీజ్ వాడి జోలికి వెళ్ళకండి. వెళ్ళక వాడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తావా? ఏ తండ్రి భరిస్తాడమ్మా కూతుర్ని ఈ సిచ్యువేషన్లో చూసి?
ఇప్పటికీ కూడా వాడిని ఏం చేయలేకపోతే నా అంత చేతగాని తండ్రి ఇంకెవడు ఉండడు. నువ్వు బాధపడకరా, ఇప్పటి నుండి వాడి గొడవ నీకుండదు అని చెప్పి కార్తీక్ కోసం బయలుదేరాడు శ్రీనివాస్. రే కార్తీక్, ఎక్కడున్నావురా అంటూ కాల్ చేశాడు. సరస విరహంలో వి విహరిస్తున్న కార్తీక్, ఇంట్లో ఉన్నారా? ఏం చేస్తున్నావురా? పడుకున్నాన్రా. సర్లే ఒకసారి బయటకు రారా. ఎందుకురా? నీకొక సర్ప్రైజ్ ఉంది, బయటకు రా అనగానే సరే వస్తున్నా వెయిట్ చేయి అంటూ కాల్ కట్ చేసి, బేబీ మనం ఇంకో రోజు కలుద్దాం, నా ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు అంటూ ఆమెను పంపించి శ్రీనివాస్ దగ్గరికి బయలుదేరాడు. ఏమైందిరా ఈ మధ్యలో అసలు కలవట్లేదు? ఏమో చాలా బిజీగా ఉంటున్నాన్రా. అవునా, పద అలా బయటకు వెళ్దాం అంటూ కార్తీక్ని తీసుకొని బయలుదేరాడు శ్రీనివాస్. ఇద్దరికి ఫుల్ బాటిల్ ఆర్డర్ పెట్టి కూర్చున్నారు. ఏంట్రా ఈ మధ్యలో సీక్రెట్స్ కూడా మెయింటైన్ చేస్తున్నావా అని అడిగాడు ఓరకంట చూస్తూ శ్రీనివాస్. నేనేం సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారా నీకు తెలియకుండా? మరి ఇదేంట్రా అంటూ మొబైల్లో అమ్మాయిని ముద్దు పెట్టుకునే వీడియో చూపించగానే అతని ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఈ వీడియో నీ దగ్గరికి ఎలా వచ్చింది? నువ్వు నా కూతుర్ని బలవంతం చేసిన విషయం కూడా తెలిసిపోయిందిరా. నిన్ను ఎంత నమ్మాన్రా, నమ్మించి ఇలా వెన్నుపోటు పొడుస్తావా బేవర్స్ నా కొడకా, నిన్ను ఏ చెప్పుతో కొట్టాలరా అంటున్న శ్రీనివాస్ని, రేయ్ నిన్ను చంపేస్తా, తెలిసి తెలియకుండా ఏం మాట్లాడుతున్నావురా అనగానే వాడి చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. చంపుతా నా కొడక, తన్న కూతుర్లా చూసుకుంటున్నావు అనుకున్నానే గాని ఇలా నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావనుకోలేదు అంటూ వాడిని చెప్పు తీసుకుని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ గల్లపట్టి బార్ నుండి బయటకు విసిరాడు. చుట్టూ అందరూ పోగయ్యారు. ఏమైందని అడుగుతుంటే విషయం చెప్పాడు శ్రీనివాస్. ఒరేయ్ నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ సమాజం ఇలా తయారైంది అంటూ వాడికి చెప్పులతో సమాధానం చెప్పి అక్కడ టేబుల్కి కట్టేసి భరత పూజ చేశారు. ఇక అందులో ఒకడు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో వాడి చేతులకి సంకెళ్ళు వేసి కొట్టుకుంటూ తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్కి. శ్రీనివాస్ వాడిని జీవితాంతం బయటకు రాకుండా బొక్కలో తోయించేశాడు. అమ్మా అను, ఇక వాడి పీడ విరగడైపోయిందమ్మా, నువ్వు ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండు అని కూతుర్ని ప్రేమగా చూసుకుంటూ తన చదువు పూర్తవడంతో ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశాడు శ్రీనివాస్. అను భర్తతో చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు. ఎవరినైనా ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. మన పిల్లల జీవితాలు వేరే వాళ్ళ చేతుల్లో పెట్టి నాశనం చేయకండి. తల్లిదండ్రి ప్రేమ చాలా గొప్పది.